నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
తప్పుడు ప్రచారాలు చేస్తే చర్యలు తప్పవు. పరకాల ఏసీపీ శ్రీ కిషోర్ కుమార్ గారు. తేదీ మూడు పది రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజున దామెర పోలీస్ స్టేషన్లో పరకాల ఏసీపీ శ్రీ కిషోర్ కుమార్ గారు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. హన్మకొండ జిల్లా దామెర మండలం ముస్తాలయ్యపల్లి గ్రామానికి చెందిన చిలువేరు భిక్షపతికి సర్వే నెంబర్ రెండు వందల యాభై ఐదు బై ఒకటిలో రెండు డాష్ నాలుగు గుంటల భూమిని ప్రభుత్వం అసైన్డ్ పట్టా ఇచ్చింది. రెండు వందల యాభై ఐదు బై రెండులో బండారు ఐలయ్య భూమి ఒకటి డాష్ ముప్పై ఎనిమిది గుంటల భూమి ప్రభుత్వం ఇచ్చింది. ఒకటి డాష్ ఇరవై ఒకటి బండారు ఐలయ్య గుంటల భూమిని ఎస్ఆర్ఎస్పి కాల్వలో పోయింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో నష్టపరిహారం రెండు లక్షల ఆరు వందల రూపాయలు ఐలయ్య తీసుకున్నాడు. బండారు ఐలయ్యకి మిగిలిన భూమి పదిహేడు గుంటలు మాత్రమే. దీనిపై భిక్షపతి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా, దీనిపై పూర్తి వివరాలు ఇవ్వాలంటూ దామెర తహసీల్దార్ గారికి లెటర్ పంపివ్వడం జరిగింది. తదనంతరం రెవెన్యూ అధికారులు రెండు వందల యాభై ఐదు సర్వే నెంబర్పై పూర్తి రికార్డులని సమర్పించారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభైలో సుజాత భర్త వెంకటేశ్వర్లు మరియు కుటుంబ సభ్యులు రెవెన్యూ అధికారులతో కలిసి రెండెకరాల రెండు గుంటల భూమి రికార్డులోకి ఎక్కించుకున్నారు. పూసా పాపయ్యకి ఇరవై ఐదు గుంటలు ఇరవై ఐదు గుంటల్ని సుజాత కుటుంబ సభ్యులు అమ్మగా, సురేష్ బాబు ఇరవై ఐదు గుంటల్ని, కూస్ల శ్రీనివాస్ వేముల అరుణకి పదమూడు గుంటలు అమ్మగా, వేముల అరుణ పిల్లల మరియు Pushpalatha wife of Satish Kumar R W S A E పదమూడు గుంటలు అమ్మింది. తహసీల్దార్ గారు తమ రిపోర్టులో భిక్షపతి భూమి ఉందని, సుజాతకి భూమి లేకున్నా అక్రమంగా భూమిని ఎక్కించుకొని అమ్మకం చేసిందని తెలిపారు. వెంటనే సుజాతని రెవెన్యూ పోలీస్ అధికారులు పిలిపించి నీకు భూమి ఎంత ఉంది, ఎంత అమ్మినావు అంటూ అడగడం జరిగింది. పత్రాలు చూపించమని అడగ్గా చూపించలేదు. సుజాతకి ఇచ్చిన భూమి అమ్ముకొని భూమి ఉందంటూ తన కుమార్తెతో పాటు భూమిలోకి ప్రవేశించి అక్కడే ఉన్న పైప్ లైన్ పగలగొట్టి మోటార్ని బావిలో పడివేయడంతో భిక్షపతి ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేశాం. కొన్ని రోజుల క్రితం జేసీబీని తీసుకొని పోయి చదును చేస్తున్న క్రమంలో భిక్షపతి వెళ్ళగా భిక్షపతిపై దాడి చేశారు. దీంతో భిక్షపతి ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేశాం. కాగా బండారి సుజాత అధికారులని, ప్రజల్ని, మీడియా మిత్రుల్ని తప్పుదోవ పట్టిస్తుందని అన్నారు. సుజాతకి భూమి లేకున్నా భూమి ఉందంటూ భిక్షపతిపై పలుమార్లు దాడులు చేస్తున్నారని అన్నారు. భిక్షపతికి భూమి చెందిన రెండెకరాలు నాలుగు గుంటల భూమి ఉండాలన్నారు. పోలీసులు అన్యాయం చేస్తున్నారంటూ ప్రచారం చేయడం సరికాదని అన్నారు. భూముల పంచాయతీల్లో పోలీసులు ఇన్వాల్వ్ కావడం లేదు. ఏదైనా ఫిర్యాదు చేస్తే రెవెన్యూ వాళ్ళ ద్వారా రికార్డులని పరిశీలించి న్యాయం చేస్తున్నామని అన్నారు. సుజాతని తనకు సంబంధించిన భూమి పత్రాలు తీసుకురమ్మని చెప్పగా తాను తీసుకురావడం లేదని అన్నారు. సుజాతకి రెవెన్యూ రికార్డులలో భూమి అక్రమంగా ఎక్కించిన అధికారులపై కూడా చర్యలు తీసుకుంటామని ఆయన పేర్కొన్నారు. పోలీసులపై తప్పుడు ప్రచారాలు, అభియోగాలు చేస్తే కఠిన చర్యలు తప్పవని ఏసీపీ శ్రీ కిషోర్ కుమార్ గారు హెచ్చరించారు. వీరి వెంట పరకాల రూరల్ సిఐ శ్రీ రంజిత్రావు గారు, ఎస్ఐ శ్రీ కొంక అశోక్ గారు ఉన్నారు.
డెబ్బై ఐదు అని రెండు వందల టోటల్ వాళ్ళకి ఎంతంటే గవర్నమెంట్ పది ఎకర పది పదమూడు గుంటల ల్యాండ్ హ్యాండ్ ఓవర్ చేస్తుంది. అదేవిధంగా కామగాని వీరయ్య ఇదే సర్వే నెంబర్ రెండు వందల యాభై ఐదు బై నాలుగుల ఒక ఎకరం ముప్పై గుంటల గవర్నమెంట్ ల్యాండ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అదే సర్వే నెంబర్ల తోట నర్సయ్యకు ఒక ఎకరం ఇరవై ఐదు గుంటలు రెండు వందల యాభై ఐదు బై ఆరు అనే సర్వే నెంబర్లో ఇవ్వడం జరిగింది. అయితే దీంట్లో మనకు ఈ బండారు సుజాత ఒక ఎకరం ఇరవై ఐదు గు ఇరవై ఒక్క గుంట ఎస్ఆర్ఎస్పి కెనాల్ కింద పోతుంది. తనకు ఎస్ఆర్ఎస్పి కెనాల్ కింద పోయిన భూమికి ఆమెకు గవర్నమెంట్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగుల రెండు లక్షల ఆరు వందల రూపాయలు ఆమెకు అమౌంట్ ఆమె అవార్డు అవుతుంది, ఆమె అమౌంట్ కూడా తీసుకుంటుంది. అయితే అదేవిధంగా ఆమెకు మిగిలిన భూమి అదే సర్వే నంబర్లో ఇంకా పదిహేడు గుంటలు ఉండాలి. ఈమె ఏం చేస్తుంది, కూసం పాపాయకి ఏం చేస్తుంది, ఆ పదిహేడు గుంటల బదులు ఇరవై ఐదు గుంటల భూమి ఆమె సేల్ చేస్తుంది. అదేవిధంగా రిమైనింగ్ ల్యాండ్ బండారు సతీష్ మన సతీష్ పిల్లల మరి పుష్పలతకు పదమూడు గుంటల పట్ట భూమి అమ్ముతుంది. యాక్చువల్గా ఆమెకు ఉన్నది ఒక ఎకరం ముప్పై ఐదు గుంటలు, అప్పటికే ఉన్న పదిహేడు గుంటల కోసం పాప పది ఇరవై ఎనిమిది ఇరవై ఐదు గుంటలు, ఈ పిల్లల మరి పుష్పలతకు పదమూడు గుంటలు భూమి అమ్మడం జరుగుతుంది. దీన్ని టోటల్ మేము ఏంటంటే మాకు భిక్షపతి నుండి మాకు పిటిషన్ రాగానే భిక్షపతి నుండి మాకు పిటిషన్ రాగానే ఏం చేస్తాం అంటుంటే మేము ఎంఆర్ఓకు లెటర్ రాసాం. ఎంఆర్ఓకు లెటర్ రాసుకుంటా ఈ రెండు వందల యాభై సర్వే నెంబర్లో ఎంత ల్యాండ్ ఉంది, దాని భిక్షపతి భూమి మేమే బావి దగ్గర గవర్నమెంట్ నుండి మాకు డబ్బులు శాంక్షన్ అయ్యేది. ఆ టైంలో మాకు ఇంకా కరెంటు మోటార్ ఇంకా శాంక్షన్ కాలేదు. అప్పుడు మేము బావి తవ్వినప్పుడు అని మాకు చెప్పడం జరిగింది. తర్వాత భిక్షపతి కరెంటు మోటార్ శాంక్షన్ చేసుకుంటూ ఆ కరెంటు మోటార్ను ఈమె భిక్ష బండారు సుజాత మనుషులు ఆమె ఆమె బిడ్డ పోయి ఆ పైప్ లైన్ పలుగొట్టి ఆ కరెంటు మోటార్ బావిలో పడేస్తే మేము దాని మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. కేసు రిజిస్టర్ చేసిన తర్వాత మళ్ళీ కొంతకాలం తర్వాత మళ్ళీ కూడా పోయి ఆమె జేసీ పట్టుకొని పోయి వడ్లను ఎడగొట్టుకుంటా చేస్తుంటే మళ్ళీ ఒక క్రైమ్ కూడా మేము రిజిస్టర్ చేయాలి. ఈ మధ్యలో ఏంటంటే ఆమె అఫీషియల్స్ను ప్లస్ పబ్లిక్ను ప్లస్ అదేవిధంగా ఎంఆర్ఓ గారు వన్ మంత్ తర్వాత టోటల్ డీటెయిల్ రిపోర్టు ఆ రెండు వందల యాభై సర్వే నంబరు భూములు ఎవరెవరికి ఎంత అవార్డు చేయబడింది ఆర్డీఓ గారు పంచనామా కాపీతో సహా ఆమె మేడం గారు మాకు డీటెయిల్ రిపోర్ట్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత సేమ్ అప్పుడే ఆమె బండారు సుజాతను పిలిపించి ఎంతమందికి ఉన్న భూమి ఎంత, నువ్వు ఎంత అమ్మినావు, కెనాల్కి ఎంత అవార్డు అయిందన్నమాట ఆమె దగ్గర ఎలాంటి డాక్యుమెంట్స్ లేవు, నువ్వు ఆల్రెడీ ఎక్సెస్ భూమి అమ్మినావు కదా అంటే ఆమె ఏం చెప్పదు. తర్వాత ఏం చేస్తారంటే ఆమెకు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభైల మళ్ళా కూడా పహానీలకు ఆమె మరి అఫీషియల్స్ని పట్టుకున్నా లేకుంటే విఆర్ఓ సపోర్ట్ తోట రెండు ఎకరాల రెండు గుంటలు మళ్ళా ఎంటర్ అవుతుంది.
ఇది ఎక్కడికి వచ్చిందంటే తర్వాత రికార్డులో మళ్ళీ ఎక్కడ కనబడదు. అంటే ఈ రకంగా ఆమె భూమిలో ఆమెకి ఇచ్చిన భూమిని అమ్ముకున్నది. అమ్ముకున్న తర్వాత మళ్ళీ కూడా భూమి ఉందని క్లెయిమ్ చేసుకుంటా ఈ మధ్యలో తన సా- తన బిడ్డను, తన తల్లి అత్తమ్మను తీసుకొని పోయి ఈ ఎవరైతే చిలువేరు భిక్షపతి ఉన్నాడో, చిలువేరు భిక్షపతిని గవర్నమెంట్ సబ్సిడీ బాయ్ శాంక్షన్ చేస్తుంది. ఆ గవర్నమెంట్ సబ్సిడీ బాయ్ కూడా చౌలపల్లి విలేజర్స్ తవ్వారు. వాళ్ళను కూడా మేము ఎంక్వైరీ చేయడం జరిగింది. ఈ భూమి ఎవరిది, బావి ఎవరిది అంటే ఆమె కూడా వాళ్ళు కూడా విలేజ్.